పూజలు స్మరణ చేయుట ఆయుషము పాయా, ఎలా పొందవు మోక్షము మనసు మారకాయా, మనసు మారకాయా. హే భక్త, రాతిగుండ్ల దేవీ దేవతల మూర్తుల పూజలు చేస్తూ నామస్మరణాలు చేస్తూ చేస్తూ నీ ఆయుష్యమంతా వెళ్ళిపోతున్నది. నీ మనసైతే ఎలాగయుండెనో అలాగనే చెడియున్నది. అంటే నీ కళ్యాణము ఎలా అయ్యేది? పూజలు చేసే కారణమే పసుపు కుంకుమ పువ్వులు పత్రి. పసుపు అనగా కామము, కుంకుమ అనగా క్రోధము, పువ్వులు మనసు, పత్రి మూడు గుణాలు. వీటిని దేవుని పైన అర్పించి ఆ దేవుని వద్ద సద్గుణాలు తీసుకోవడం. అప్పుడే పూజ ఫలితము అవుతుంది. అప్పుడే జీవునికి మోక్ష సుఖము దొరుకుతాది. స్మరణ అర్థమే వాచశుద్ధము చేయుడం. చేడు చింతనాల నుండి స్మరణ దూరించి సుస్మరణ చింతన చేయుడము.